ఇది నార్మల్గా ఒక పర్సన్ సూపర్ మార్కెట్కి వెళ్ళి చాక్లెట్ కొనుక్కున్న తర్వాత ఫేస్ చేసినటువంటి ఇన్సిడెంట్ ఇది. క్లియర్గా చూడండి ఒకసారి. చాక్లెట్ మీద పురుగు స్పష్టంగా ఇట్లా పాకుతూ కనిపిస్తోంది. సో ఇది షాకింగ్ ఇన్సిడెంట్ అనమాట. చాక్లెట్ కూడా ఏం అన్బ్రాండెడ్ చాక్లెట్ లేకపోతే ఎక్కడో ఒక దగ్గర కొనేసి ఏదో పెట్టిన పోస్ట్ కాదు ఇది. బిల్తో సహా ఆయన ఎక్కడ కొన్నాడు ఏంటి అని మెన్షన్ చేస్తూ కూడా డైరెక్ట్గా ఎవరైతే ఈ చాక్లెట్కి సంబంధించిన కంపెనీ ఉందో, it's a branded company క్యాడ్బరీకి సంబంధించి. సో ఆయనను ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో ఆయన క్వశ్చన్ చేసిండు డైరెక్ట్గా. డైరీ మిల్క్ చాక్లెట్ ఇది. సో ఆ డైరీ మిల్క్ చాక్లెట్లో ఓపెన్ చేసి తినడానికని ఓపెన్ చేసి చూస్తే అందులో పురుగు కనిపిస్తోంది, పురుగు ఇట్లా వెళ్తోంది. సో సో సూపర్ మార్కెట్లో కొనుగోలు చేసిన చాక్లెట్లో పురుగులు రావడం ఇప్పుడు ఎవరైతే కొన్నాడో ఆయననే కాదు, actually Cadbury or any product eatable item కానీ తినడానికని ఓపెన్ చేసినప్పుడు పురుగు కనిపిస్తే ఎవరికైనా ఒక టైప్ ఆఫ్ విరక్తి అండ్ ఈవెన్ అసలు చాలా క్వశ్చన్స్ వస్తాయి. అదేంది ఇంత బ్రాండెడ్ చాక్లెట్కి కూడా ఇట్లా పురుగులు కనిపిస్తే అసలు ఎవరు బాధ్యులు, అసలు ఏంటిది అని. సో ఎవరైతే ఆగ్రహానికి గురైండో ఆయన క్యాడ్బరీ సంస్థను ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో తన బాధను పంచుకున్నాడు అనమాట. సో ఆయన పేరు వచ్చేసి రాబిన్. ఆయన అమీర్పేటలోని ఒక సూపర్ మార్కెట్లో మొన్ననే ఫిబ్రవరి తొమ్మిదిన క్యాడ్బరీ చాక్లెట్ కొన్నాడు డైరీ మిల్క్కి సంబంధించి. సో ఆ ప్యాకెట్ ఓపెన్ చేయగానే సో ఇట్లా పురుగు కనిపించింది అనమాట. ఒక్కసారికి ఒక్కసారిగా రాబిన్ ఆ చాక్లెట్లో పురుగులు పాకుతున్న దృశ్యాన్ని చూడగానే ఆయన ఒక రకంగా షాక్ అయిపోయిండు. వెంటనే వీడియో తీశాడు. వీడియో తీసి డైరెక్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. సో అమీర్పేటలోని రత్నదీప్ సూపర్ మార్కెట్లో కొనుగోలు చేశాను ఈ చాక్లెట్ని. సో ఈ చాక్లెట్లో పురుగులు పాకుతున్నాయి అంటే ఈ క్యాడ్బరీ చాక్లెట్ దానిపైన manufacturing date and expiry date అనేది ఉంటుంది. బట్ అయిన తర్వాత కూడా ఇట్లా మరి ఈ చాక్లెట్ మీద పురుగులు పారితే దీనికి బాధ్యులు ఎవరు? ఒకవేళ తింటే ఏంటి పరిస్థితి? చూసుకోకుండా చిన్నపిల్లలు అయితే ఓపెన్ చేసి తినేస్తూ ఉంటారు. నేనంటే ఓపెన్ చేసి చూసేసరికి ఇట్లా పురుగు పాకి కనిపిస్తోంది. మరి అసలు దీనికి ఎవరు బాధ్యులు ఏంటి అన్నటువంటి విషయాన్ని ఆయన ట్యాగ్ చేశాడు, పోస్ట్ చేశాడు ట్విట్టర్లో. సో అమీర్పేటలోని రత్నదీప్ సూపర్ మార్కెట్లో కొనుగోలు చేసిన క్యాడ్బరీ చాక్లెట్లో పురుగులు ఉండడాన్ని గమనించాను. గడువు ముగిసిన ఉత్పత్తులకు నాణ్యత తనిఖీ ఉందా? ప్రజారోగ్యానికి ఎవరు బాధ్యత వహిస్తారు అని డైరెక్ట్గా ఆయన రాబిన్ తన అకౌంట్లో ఈ క్వశ్చన్ చేశాడు. అండ్ మనం చూడొచ్చు, Robin Jacques found a worm crawling in Cadbury chocolate metro station Ameerpet today. Is there a quality check for these near to expiry? Who is responsible for public health అన్నటువంటి మాట ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు. ఆయన పెట్టిన చాలా కొద్ది సేపట్లోనే ఇది వైరల్గా మారిపోయింది. అండ్ క్షణాల్లోనే చాలా మంది చూశారు ఈ పోస్ట్ని. అండ్ చాలా క్వశ్చన్స్ అయితే రోజు రైజ్ చేశారు చాలామంది. క్యాడ్బరీ సంస్థపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు చాలామంది. వారిపై ఒక కేసు వేసేయండి, పరిహారం కూడా పొందండి అని ఒక యూజర్ అందులో సూచించాడు. దాని క్యాడ్బరీ బృందానికి విషయాన్ని చేరవేసి వాళ్ళొక దర్యాప్తు జరిగేలా చూడండి అని మరొకరు కామెంట్ చేసిన పరిస్థితి. సో ఈ సమస్యపై సంస్థ అధికారిక వెబ్సైట్లో స్పందించింది. అంటే క్యాడ్బరీ డైరీ మిల్క్కి సంబంధించిన సంస్థ స్పందించింది. వినియోగదారుడికి చెడు అనుభవం ఎదురైనందుకు చింతిస్తున్నాం, ఘటనపై దర్యాప్తు చేస్తాం, మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటాం అంటూ తను కూడా పోస్ట్ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. కానీ కస్టమర్ ఎవరైతే అడిగారో, అంటే ఇట్లా ఇట్లా ఇంత బ్రాండెడ్ కంపెనీస్ కూడా మరి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ ఇట్లాంటి ఏమీ చూడకుండానే మార్కెట్లోకి ఇట్లా వదిలేస్తే ఎలా? ఆర్ ఎక్స్పైరీ డేట్ అయిన తర్వాత దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, అంటే ఆ కంపెనీ వాళ్ళకు రిటర్న్ ఇవ్వడము సంథింగ్. సో అదైనా తీసుకోవాలి కదా. ఇట్లా సేల్ చేసి మరి మాలాంటి వాళ్ళు తింటే హాస్పిటలైజ్ అయితే ఎట్లా పరిస్థితి అన్నటువంటిది మనందరికీ తెలుసు. చాలా మట్టుకి ఇదంటే సరే, ఇది ఇది ఒక బ్రాండెడ్ కంపెనీ, బ్రాండెడ్కి సంబంధించిన ప్రోడక్ట్ ఇది. కానీ ఈ మధ్య కాలంలో చాలా కేసెస్ ఎట్లా వస్తున్నాయంటే ఫుడ్కి సంబంధించి కూడా ఇట్లనే ఫుడ్ తిన్న తర్వాత అనారోగ్యానికి గురి కావడం, కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే చనిపోయినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మరి వీటన్నిటికీ ఎవరు రెస్పాన్స్ తీసుకుంటారు, ఎవరు రెస్పాన్సిబిలిటీ ఏంటి అనేది చాలా మందికి ఇంకా కూడా తెలియదు. కొంతమంది అయితే ఇవి ఇవి ఇది ఇతను రాబిన్ అనేట అతను పోస్ట్ చేశాడు కాబట్టి ఇలాంటివి తెలిసాయి. కానీ ఎన్నో లక్షల మంది ఇట్లాంటి రోజు ఫేస్ చేస్తున్నారు అనుకుంటా. కొంతమంది మాత్రమే ఇట్లా క్వశ్చన్ చేసే తత్వం కానీ ఆర్ అసలు ఇట్లా జరుగుతుంది, దీని మీద అసలు మీ చర్య ఏంటి అనేది క్వశ్చన్ చేసే వాళ్ళు చాలామంది తక్కువగా ఉంటారు. So Robin actually it's a good job, actually ఆయనను అభినందించాలి కూడా. ఈయన క్వశ్చన్ చేయడం వల్ల అంత పెద్ద కంపెనీ రెస్పాన్స్ అయింది, ఆ తదుపరి చర్యలు ఆర్ ఆ సీరియస్నెస్ కనిపిస్తుంది. బట్ ఇట్లా ఎంతమంది చేయగలుగుతున్నాం ఆర్ ఇట్లా ఎన్ని ప్రోడక్ట్స్లో ఇట్లాంటి పురుగులు ఉన్నాయి, అవి తిన్న తర్వాత ఏమవుతుంది ఏంటి అనేది ఆ దేవుడికే తెలవాలి. మరి వీటన్నిటిపైన నిజంగానే ప్రాపర్ నిఘా ఏమన్నా ఉంటుందా అని అంటే డెఫినెట్లీ నో అనే చెప్పొచ్చు. మనకు తెలుసు గల్లీలోనైతే ఒక గల్లీలో కనీసం ముగ్గు మూడు నుంచి నాలుగు స్ట్రీట్ షాప్స్ కూడా ఉంటున్నాయి. అసలు నాణ్యత ప్రమాణాలు ఏంది, వాళ్ళు ఎట్లా తయారు చేస్తున్నారు ఫుడ్, ఆ కస్టమర్కి ఎట్లా అందిస్తున్నారు, అవి ఏ కాన్సన్ట్రేషన్ లేదు అసలు. జిహెచ్ఎంసీకి సంబంధించి అంటే బ్లేమ్ చేయడం అని కాదు, కానీ జిహెచ్ఎంసీకి సంబంధించి అసలు ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఎంతమంది ఉన్నారు? ఇన్ని లక్షల కోట్ల మంది నివసిస్తున్న ప్రాంతంలో ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలోనే ఎంతమంది స్ట్రీట్ వెండర్స్ ఉన్నారు, ఎన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, అందులో ఏం జరుగుతుంది, ఏ ఫుడ్ అందిస్తున్నారు, ఏం తింటున్నారు, ఎవరికీ తెలియదు. సో అట్లా ఆ ఫ్లోలో వెళ్తున్నామా, తెచ్చుకుంటున్నామా, తింటున్నామా, ఇలాగే అయిపోయింది. సో దీనిపైన మరి నిజంగానే ఒక ప్రాపర్ స్ట్రక్చర్ ఉండాలి. ప్రాపర్గా కస్టమర్కి ఎట్లా ఇస్తున్నారు, అటు ఫుడ్ లైసెన్స్ ఏదైతుందో అది ఎంత ప్రాపర్గా జారీ చేస్తున్నారు, ఏదో ఫుడ్ లైసెన్స్ తెచ్చుకున్నామా పెట్టేశామా ఇట్లా అయిపోయింది పరిస్థితి. ఇట్లా కాకుండా దానిపైన ప్రాపర్గా నిగరాని ఉండాలి. ప్రాపర్గా కస్టమర్కి డబ్బులు పెట్టినందుకు కూడా ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా కరెక్ట్గా ఇస్తున్నారా లేదా అనే అబ్జర్వేషన్ ఉండాలి, వాళ్ళపైన నిఘా ఉండాలి. అయితే ప్రతి కస్టమర్ కోరుకుంటున్నారు, బట్ అది అసలు నిజంగా అవుతుందా లేదా అనేది అయితే పెద్ద క్వశ్చన్ మార్క్. బట్ ఈరోజు మాత్రం కస్టమర్ అడగడం, దాని తర్వాత కంపెనీ రెస్పాండ్ అవ్వడం, ఇదైతే మంచి పరిణామమే. బట్ స్టిల్ ఇంత పెద్ద బ్రాండెడ్ కంపెనీకి సంబంధించిన చాక్లెట్లోనే పురుగులు వస్తే ఇక మిగతా పరిస్థితులు ఏంటి అనేది ప్రతి ఒక్క కస్టమర్, ప్రతి ఒక్క ప్రజల యొక్క క్వశ్చన్ మార్క్ అనుకోవచ్చు.